Ather ఎనర్జీ కంపెనీ వాళ్ళు తమ Ather Rizta మరియు Ather four fifty electric scooter యొక్క ప్రైజెస్ పెంచుతామని అయితే ప్రకటించడం జరిగిందనమాట. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు మాత్రమే పాత రేట్లు అయితే ఉంటాయని చెప్తున్నారు. ఎవరైతే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఫస్ట్ వీక్ నుంచి కూడా జనవరి ఫస్ట్ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం నుంచి ఎవరైతే Ather సంబంధించిన ఎలక్ట్రిక్ స్కూటర్ కొనుగోలు చేస్తారో వాళ్ళు అడిషనల్ డబ్బులు అయితే పే చేయాల్సినట్టుగా అయితే Ather ఎనర్జీ కంపెనీలు అయితే మెన్షన్ చేస్తున్నారు అనమాట. మరి Ather ఎనర్జీ కంపెనీ వాళ్ళు ప్రైజెస్ ఎంత పెంచబోతున్నారు, ఒకవేళ డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు కల్లా మీరు ఎలక్ట్రిక్ స్కూటర్ కొనుగోలు చేసుకుంటే మీకున్న బెనిఫిట్స్ ఏంటి, పూర్తి సమాచారాన్ని ఈ రోజు మన MVS Auto Telugu ఛానల్ తెలుసుకుందాం. సో అసలు విషయానికి వెళ్తే కనుక Ather ఎనర్జీ కంపెనీ వాళ్ళు తమ ఫోర్ ఫిఫ్టీ సిరీస్ అంటే ఫోర్ ఫిఫ్టీ కానివ్వండి, ఫోర్ ఫిఫ్టీ ఎక్స్ కానివ్వండి, లేకపోతే మీకు ఫోర్ ఫిఫ్టీలోని ఎస్ స్కూటర్ కానివ్వండి, వీటన్నిటి మీద కూడా ప్రైజెస్ హైక్ అయితే ప్రకటించారన్నమాట. ఈ ప్రైస్ వచ్చి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం జనవరి ఒకటో తారీఖు నుంచి అయితే అమల్లోకి రాబోతున్నాయి. అప్ టు త్రీ థౌసండ్ వరకు కూడా ఎలక్ట్రిక్ స్కూటర్ ప్రైస్ అయితే పెంచబోతున్నారు అనమాట. మరి ఎందుకు ఈ ప్రైజెస్ పెరుగుతున్నాయంటే కనుక ఇన్పుట్ కాస్ట్ అనేవి పెరుగుతున్నాయి, అలానే సప్లై చైన్ ప్రెషర్స్ వల్ల Ather ఎనర్జీ కంపెనీల నిర్ణయం అయితే తీసుకుంటున్నట్టుగా చెప్తున్నారు అనమాట. ఈవెన్ ఫోర్ ఫిఫ్టీ అనే కాకుండా Ather Rizta electric scooter మీద కూడా ఈ ప్రైజెస్ అనేవి పెంచబోతున్నారు అనమాట. అయితే Ather ఎనర్జీ కంపెనీ వాళ్ళ ఎలక్ట్రిక్ స్కూటర్ని ఎవరైతే డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు కల్లా వీళ్ళు ఎవరైనా కొనుగోలు చేస్తే కనుక కేవలం ప్రైస్ తక్కువ ప్రైస్కి రావడం అనే కాదు, అడిషనల్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి, అవి కూడా మీకు చెప్తాను. దానికన్నా ముందు వీళ్ళు ఇస్తున్న స్కూటర్ సంబంధించిన డీటెయిల్స్ అయితే చూద్దామండి. ఇదే Ather సంబంధించిన Rizta ఎలక్ట్రిక్ స్కూటర్ అనమాట. సో ప్రజెంట్ Ather సంబంధించిన best selling electric scooter Rizta model అనమాట. ఇందులో టాప్ అండ్ వేరియంట్ వచ్చి నూట యాభై తొమ్మిది కిలోమీటర్ల ఐడీసీ రేంజ్ అనేది మెన్షన్ చేస్తున్నారు. ఎక్స్టెండెడ్ వారంటీ తీసుకుంటే కనుక ఎనిమిది సంవత్సరాల బ్యాటరీ ప్యాక్ వారంటీ అనేది మెన్షన్ చేస్తున్నారు అనమాట. ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్ తో పది నిమిషాలు ఛార్జింగ్ పెడితే ముప్పై కిలోమీటర్ రేంజ్ అయితే పొందవచ్చు అని చెప్పి వీళ్ళు మెన్షన్ చేస్తున్నారు. ఇక Ather Riztaలో మల్టిపుల్ వేరియంట్స్ ఉన్నాయి. Rizta S లో అయితే కనుక మనకి ఏడు అంగుళాల డీపీయూ డిస్ప్లే లభిస్తుంది. సుమారుగా లక్ష పదిహేను వేల రూపాయల ఎక్స్షోరూమ్ కాస్ట్ ఈ స్కూటర్ అయితే ఇస్తున్నారు. ఈ స్కూటర్ తో మీకు నూట ఇరవై మూడు కిలోమీటర్ల రేంజ్ అనేది లభిస్తుంది అనమాట. ఒకవేళ మీకు నూట యాభై తొమ్మిది కిలోమీటర్ రేంజ్ కావాలంటే కనుక లక్ష ముప్పై ఏడు వేల ఎనిమిది వందల నలభై ఒక్క రూపాయలకి అయితే ఎలక్ట్రిక్ స్కూటర్ లభిస్తుంది అనమాట. Next Ather Rizta Z variant, దీనికి స్టార్టింగ్ వచ్చి లక్ష ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల నలభై రెండు రూపాయలతో ఎలక్ట్రిక్ స్కూటర్ ప్రైస్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇందులో మనకి ఏడు అంగుళాల టీఎఫ్టీ టచ్ స్క్రీన్ డిస్ప్లే అయితే లభిస్తుంది అనమాట. గూగుల్ మ్యాప్ నావిగేషన్ కానివ్వండి, పిలియన్ బ్యాక్ రెస్ట్ అటాచ్డ్ ఇలాంటి డీటెయిల్స్ అనేది అడిషనల్ గా వస్తాయి. ఒకవేళ ఇదే స్కూటర్ లో మీకు నూట యాభై తొమ్మిది కిలోమీటర్ రేంజ్ కావాలంటే కనుక లక్ష యాభై ఒక్క వేల ఎనిమిది వందల నలభై రెండు రూపాయలకి అయితే ఈ స్కూటర్ అయితే అందిస్తున్నారు. అండ్ ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ లో మనకి ఎనభై కిలోమీటర్లు టాప్ స్పీడ్ అయితే ఇస్తున్నారు అనమాట. పిఎంఎస్ఎం మోటార్ అయితే ఈ స్కూటర్ అయితే యూస్ చేస్తున్నారండి. ఛార్జింగ్ టైం అయితే కనుక ఫుల్ ఛార్జ్ చేయడానికి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలు అయితే పడుతుంది. అదే మనకి one fifty nine kilometre range variant అయితే కనుక ఐదు గంటల నలభై ఐదు నిమిషాలు అయితే ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే ఛార్జ్ అయితే చేసుకోవచ్చు అని చెప్తున్నారు. సో మనకి ఎందుకంటే మనకి ఎక్కువ బ్యాటరీ ప్యాక్ కెపాసిటీ ఉన్న వేరియంట్ ఏదైతే ఉందో దానికి వీళ్ళు ఫాస్ట్ ఛార్జర్ అయితే ఇస్తున్నారు. అందుకనే మీకు బ్యాటరీ ప్యాక్ కెపాసిటీ ఎక్కువైనప్పటికీ కూడా ఫాస్ట్ ఛార్జింగ్ అనేది లభిస్తుంది అనేది మెన్షన్ చేస్తున్నారు. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ లో మీకు ముప్పై నాలుగు లీటర్ల బూట్ స్పేస్ లభిస్తుంది. అదేవిధంగా మీకు Ather four fifty electric స్కూటర్ల మీద కూడా ఇదే ప్రైస్ అనేది అప్లికబుల్ అవబోతుంది అనమాట. ఒకవేళ డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు కల్లా మీరు కొనుగోలు చేస్తానే ఇది పాత ప్రైస్ లో ఉంటాయి. ఈ స్కూటర్ మీకు తొంభై kilometre top speed, top end variant లో నూట అరవై కిలోమీటర్ వరకు రేంజ్ అనేది క్లెయిమ్ చేస్తున్నారు. ఇందులో మనకి బేస్ వేరియంట్ వచ్చి లక్ష ముప్పై వేల ఎనిమిది వందల నలభై రెండు రూపాయల ఎక్స్షోరూమ్ కాస్ట్ అయితే లభిస్తుంది అనమాట. అదే మీకు అందులో ఎక్కువ రేంజ్ కావాలంటే కనుక లక్ష నలభై ఐదు వేల ఎనిమిది వందల నలభై ఒక్క వేల రూపాయలకి అయితే లభిస్తుంది. ఇక ఫోర్ ఫిఫ్టీ ఎక్స్ అయితే లక్ష నలభై ఏడు వేల ఎనిమిది వందల నలభై ఒక్క రూపాయలతో అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక ఫోర్ ఫిఫ్టీ ఏపెక్స్ అయితే కనుక లక్ష ఎనభై నాలుగు వేల ఎనిమిది వందల నలభై ఒక్క రూపాయలతో అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక ఫోర్ ఫిఫ్టీ ఏపెక్స్ అయితే కనుక లక్ష ఎనభై నాలుగు వేల ఎనిమిది వందల నలభై ఒక్క రూపాయలతో అయితే ప్రైస్తో స్టార్ట్ అవుతుంది. ఇక ఫోర్ ఫిఫ్టీ ఎస్లో అయితే డీప్ వ్యూ డిస్ప్లే లభిస్తుంది. ఫోర్ ఫిఫ్టీ ఎక్స్లో అయితే కనుక టీఎఫ్టీ టచ్ స్క్రీన్ డిస్ప్లే లభిస్తుంది. ఫోర్ ఫిఫ్టీ ఏపెక్స్లో అయితే కనుక మీకు వాప్ ప్లస్ రైడింగ్ మోడ్ కానివ్వండి, ఇన్ఫినైట్ క్రూజ్ కంట్రోల్ ఆప్షన్స్ లాంటివి అయితే మీకు అడిషనల్ బెనిఫిట్స్ అనేవి ఈ స్కూటర్స్లో లభిస్తాయి. ఇక ఇప్పుడు Ather ఎనర్జీ సంబంధించిన ఎలక్ట్రిక్ స్కూటర్స్లో అడిషనల్ డిస్కౌంట్స్ అయితే ఇస్తున్నారన్నమాట. వీళ్ళు చూసుకున్నట్లయితే మీకు Ather ఎలక్ట్రిక్ డిసెంబర్ అనే పేరుతో కనుక క్రెడిట్ కార్డ్ త్రూ పేమెంట్ చేస్తే కనుక పదివేల రూపాయల వరకు డిస్కౌంట్ లభిస్తుందని చెప్తున్నారు. క్యాష్ బెనిఫిట్ ఐదు వేల రూపాయల వరకు, ఎయిట్ ఇయర్ వారంటీ మీద ఐదు వేల రూపాయల వరకు అడిషనల్ సేవ్ అయితే చేసుకోవచ్చు అని చెప్తున్నారు అనమాట. ఫస్ట్ మనం క్యాష్ డిస్కౌంట్ ప్రకారంగా చూసుకున్నట్లయితే ఐదు వేల రూపాయలకు క్యాష్ డిస్కౌంట్ లేదా ఎక్స్టెండెడ్ బ్యాటరీ ప్యాక్ వారంటీ లేదా కాంపోనెంట్స్ వర్త్ ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు అనేది మీరు అనేది డిస్కౌంట్ కింద అయితే పొందొచ్చు అనేది మెన్షన్ చేస్తున్నారు. దీంతో పాటుగా ఇన్స్టాంట్ డిస్కౌంట్స్ అనేది క్రెడిట్ కార్డ్ ఈఎంఐస్ మీద అప్ టు పదివేల రూపాయల వరకు బెనిఫిట్ అయితే పొందవచ్చు అని చెప్తున్నారు అనమాట. ఇది Axis bank, H D F C bank, I D F C bank, one card, Federal Bank, B O B, Scapia, Yes bank మరియు ఆర్బీఎల్ బ్యాంక్ క్రెడిట్ కార్డ్స్ మీద అయితే ఈ ఆఫర్ అయితే ఉంటుందని చెప్తున్నారు. ఇక యాక్సరీస్ మీద అయితే అప్ టు ఫిఫ్టీ పర్సెంటేజ్ వరకు డిస్కౌంట్ అయితే లభిస్తుందని అయితే మెన్షన్ చేస్తున్నారు అనమాట. మీకు చెప్పిన Ather ఎలక్ట్రిక్ డిసెంబర్ ఏదైతే ఉందో డిస్కౌంట్లు అనేవి రెండు Ather Rizta మరియు Ather four fifty electric scooters మీద అయితే ఈ డిస్కౌంట్స్ అయితే లభిస్తాయని చెప్తున్నారు. ఇది ఓవరాల్ గా Ather ఎనర్జీ కంపెనీ వాళ్ళ ప్రజెంట్ వీళ్ళు ఇస్తున్న డిస్కౌంట్స్. అలానే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం జనవరి ఒకటి నుంచి ప్రైజెస్ పెరుగుతాయి కనుక Ather four fifty మరియు రిస్తా మోడల్స్ మీద అప్ టు మూడు వేల రూపాయల వరకు ప్రైస్ అనేది పెరగబోతుందని చెప్తున్నారు అనమాట. అలాగే మీలో కూడా ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్ ఉపయోగిస్తున్నది మీ వాళ్ళ షిప్ మాతో షేర్ అయితే స్క్రీన్ పై కనిపించిన నెంబర్కి వాట్సాప్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్ ఫామ్ ఫిల్ చేయండి. ఈ వీడియో కానీ మీరు నచ్చితే MVS Auto Telugu channel subscribe చేసుకోండి. ఈవీ కనుక EV Kurradu channel latest updates కోసం EV Kurradu live channel, ఏ కనుక కోసం ఏ తెలుగు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Charge nature drive future.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares. See me right there. But if I lay down and I play dead.